మహాదేవ్ బాయి, రా కూర్చో. ఎందుకు నవ్వుతున్నావు?
మిమ్మల్ని మీరు మరిచి ఆ పెట్టె మీద ఉన్న బొమ్మనే చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది బాబూజీ.
అసలు ఈ బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉందో?
అవును, మూడు కోతులు చాలా అందంగా ఉన్నాయి.
కోతులు కావు, అవి నా గురువులు. ఇదిగో చూడు, ఈ బొమ్మలో మూడు కోతులు కనిపిస్తున్నాయి కదా. అవి మూడు మూడు పనులు చేస్తూ మనకు మూడు విధాలైన ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చూడు, తన రెండు చేతులతో నోరు మూసుకుని కూర్చుంది. అంటే చెడు మాట్లాడవద్దు అని అర్థం. రెండవ బొమ్మ చూడు, తన రెండు చేతులతో కళ్ళు మూసుకొని కూర్చుంది. అంటే చెడు చూడవద్దు అని అర్థం. మూడో బొమ్మ ఏం చేస్తుందో చెప్పు.
అది తన రెండు చేతులతో గట్టిగా రెండు చెవులు మూసుకొని కూర్చుంది.
దాని అర్థం ఏమిటంటే చెడు వినవద్దు అని అర్థం. అంటే ఈ మూడు కోతులు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అని మనల్ని హెచ్చరిస్తున్నాయి. నా ఉద్దేశం ఏమంటావు?
మీరు మట్టిలోనూ మాణిక్యాలు వెలికి తీయగలరు. అందుకని మీరు మహాత్ములు. తెలియక నవ్వినందుకు నన్ను క్షమించండి.
Say good, see good, do good.